ఈ ప్రజెంట్ జనరేషన్లో ఎవరు ఫోన్ చూడకుండా ఉన్నట్టు ఉండలేరు అనమాట. సో ఫోన్ చూస్తున్నప్పుడు వాళ్ళు చేయని ఒక చిన్న సెట్టింగ్స్ ఏంటి అంటే ఫోన్ని డార్క్ మోడ్కి, ఐ ప్రొటెక్షన్ మోడ్కి వేసుకోకపోవడం. చాలామంది వేసుకోవచ్చు, బట్ చాలామంది వేసుకో ఉండకపోవచ్చు. వేసుకో ఉండకపోయిన వాళ్ళు ఎక్కువ స్క్రీన్ టైం చూడడం వల్ల, పర్ డేకి ఫైవ్ టు సిక్స్ అవర్స్ చూడడం వల్ల వాళ్ళకు అయ్యేటువంటి ప్రాబ్లమ్స్ గురించి ఈరోజైతే మనం మాట్లాడుకుందాం. ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే, మీరు ఓవర్గా ఫుల్ బ్రైట్నెస్ ఫుల్గా పెట్టినప్పుడు ఏం జరుగుతుందంటే ఆ బ్లూ లైట్ అనేది మీ కంటిలోకి పడి కళ్ళు స్ట్రెయిన్ అయ్యేలాగా, లాంగ్ టర్మ్లో మీకు కళ్ళు కరెక్ట్గా కనిపించకపోవడం, విజన్స్ ప్రాబ్లం రావడం, బ్లర్ అవ్వడం, సో కళ్ళలో మీకు ఎక్కువగా ఇరిటేషన్ అవ్వడం, అండ్ అలాగే దేన్ని చూసినా డబుల్గా కనిపించడం. వన్ అవర్ కంటిన్యూ మీరు ఫోన్ చూసిన తర్వాత అబ్జర్వ్ చేస్తే దేన్నైనా ఏదో నిద్ర లేచినట్టుగా ఉంటుంది. అండ్ కళ్ళు మీరు ఇలా ఇలా అనుకోవాల్సి, I mean ఇలా రబ్ చేసుకోవాలి అనిపిస్తుంది అనమాట. ఎందుకు అలా ఉంటుందంటే ఆ బ్లూ లైట్లో అంత డేంజరస్ రేస్ అనేది ఉంటాయి అనమాట. సో దానికోసమే.